అందరికీ నమస్కారం అండి ఈ సినిమాలో రాజా సార్ ట్యూన్కి నేను రాసిన పల్లవి వచ్చి ఏదో ఏ జన్మలోదో ఈ పరిచయం నీదో నీ వల్ల నాదో ఈ పరవశం రాగం నీదై పల్లవి నాదై చరణం చరణం కలిసిన వేళ పయనాలు ఏ హిమాలయాలకో అన్న పల్లవి సాధారణంగా డైరెక్టర్ సిచ్యుయేషన్ చెప్పినప్పుడు ఆ పాత్రలకి తగినట్టుగా ఆ సన్నివేశాలకు తగినట్టుగా కథకు తగినట్టుగా పాట రాయడం అనేది జరుగుతుంది ఏ రచయిత అయినా సరే ఇది ఈ పర్టిక్యులర్ పాట ఇది నా జీవితానికి కూడా సంబంధించింది మీకు చెప్పబోతున్నాను ఎట్లాగంటే నేను శ్రీ కేవి మహాదేవన్ గారి వీరాభిమాని అండి నేను ఆయన పాటలు అంటే చాలా ఇష్టం ప్రతి పాట కూడా తెలుసు ఆయన చేసింది అట్లాంటి పరిస్థితుల్లో నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో యుగంధర్ అనే ఒక సినిమా వచ్చింది అందులో దాస్తే దాగేదా అనే పాట వినేటప్పుడు పర్టికులర్ థర్డ్ బీజిఎంలో అంటే సెకండ్ చరణం ముందర వచ్చే బీజిఎంలో ఒక వైలన్ బీట్ వస్తుంది వైలన్ బీట్ వినగానే ఇన్స్టంట్గా ఒక దిగ్భ్రాంతి ఒక ప్రేమలో పడి ఎవరిది దీనికి మ్యూజిక్ అని చేస్తే ఇళయరాజా అన్నది అప్పుడు ఆయనతో ఆ పాట తొలి చూపులో ప్రేమలో అన్నట్టు తొలి పాటతో ప్రేమలో పడినట్టుగా ఆయనకి నేను అభిమానిగా మారానండి అది మొదటి స్టెప్ ఆ తర్వాత చాలా సంవత్సరాలకి నేను ఫస్ట్ టైం మెడ్రాస్ వెళ్ళినప్పుడు అప్పటికే ఆయన పాటలు చాలా విన్నాను ఉస్మాన్ రోడ్లో అనుకుంటాను ఒక గ్రీన్ హౌస్ ఉండేది ఆ గ్రీన్ హౌస్ పక్క నుంచి నడిచి వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళటం అని అప్పుడు నడిచే వెళ్ళటం లేదా మహా అయితే సిటీ బస్సులు ఆటోలు కార్లు కూడా లేవు ఇది గారి ఇల్లు అంటున్నారు ఇట్లా ఇదా అలా ఉంటుందా గారి ఇల్లు అని ఒక విస్మయంతో ఆశ్చర్యంతో దాని ఆరాధనాభావంతో చూడడం అది నెక్స్ట్ స్టెప్ అంటే ఆయన ఉన్న సిటీకి వెళ్ళడం అనేది నెక్స్ట్ స్టెప్ ఎక్కడెక్కడో జీవితం ఎక్కడెక్కడో మరుపులు తిరిగి కర్ణాటక స్టేట్ నుంచి ఎక్కడ మెడ్రాస్ వెళ్ళడం అనేది తర్వాత ఆయన ఆయన కలి ప్రత్యక్షంగా కలిసే భాగ్యం కలిగింది దానికంటే ముందర ఎస్ రాజేశ్వర గారి ఆఖరబ్బాయి కోటి అని ఉన్నాడు ఆ కోటికి డిస్కో విజన్ అనే ఒక మ్యూజిక్ షాప్ ఉంది పానగల్ పార్క్ పక్కన అక్కడ క్యాసెట్లు కొనుక్కోడానికి వెళ్ళినప్పుడు పైనంగల్ ముడివిదిల్లై అనే తమిళ సినిమా తాలూకు ఎల్పి ఇక్కడ ప్లే చేస్తూ ఉండేవాళ్ళు అందులో ఒక్కొక్క పాట ఒక్కొక్క ఆణిమత్యం అవి అవి వింటూ ఇది ఇది కదా సంగీతం అంటే ఎలాగా అది ఎంత అద్భుతం అని అక్కడ మళ్ళీ దిగ్భ్రాంతికి గురి చెందడం ఆరాధనాభావం పెరగడం అదొక అదొక స్టెప్ అయితే తర్వాత అన్వేషణ రిలీజ్ అయిందండి వంశీ గారి అందులో కీరవాణి అనే ఒక పాట ఉంది అది విజేంద్ర ప్రసాద్ గారు ఆ పాట ప్లే చేసి ఆయన ఆయన కొన్నారు క్యాసెట్ బజార్కి వెళ్ళి వర ఈ పాట చూడు ఇట్లా నువ్వు ఎప్పటికన్నా కంపోజ్ చేయగలవా అని చెప్పి నన్ను తిట్టారు ఇది ఆర్కెస్ట్రేషన్ చూడని చెప్పి ఆ పాట ఎంత అద్భుతంగా ఉందంటే అద్భుతంగా ఉండనే ఫీలింగ్తో పాటు భయం కూడా కలిగింది ఎందుకంటే ఆయన ఆయన తిడుతున్నారు ఒక పక్క నుంచి చాలా భయం భయం వేసింది అసలు ఏంటి గారు అని చెప్పి సో అది ఒక స్టెప్ అయితే తర్వాత చాలా సంవత్సరాలు నేను చక్రవర్తిగా దగ్గర పనిచేసేటప్పుడు వేటూర్ సుందరామూర్తి గారు ప్రసాద్ స్టూడియోకి ఆయన ఆయన కంపోజిట్ తీసుకెళ్లారు నేను ఆయన కూడా తిరిగేవాడిని వేటూరు గారు కూడా అక్కడ నన్ను పరిచయం చేసి మీ భక్తులు అంటే వీరాభిమానం చెప్తే అక్కడ ఆయన నమస్కరించడం జరిగింది ఆయన ప్రత్యక్షంగా కలవడం జరిగింది ఆ తర్వాత స్టెప్ ఈ ఇలాగ స్టెప్ బై స్టెప్ ఆయనతో పరిచయం ఆయనకు దగ్గర అవుతూ అవుతూ ఉండగా అనుమానాస్పదం అనే సినిమా ఆడియో రిలీజ్ ఫంక్షన్కి నన్ను గెస్ట్గా పిలవడం అక్కడ దేవిశ్రీ ప్రసాద్ వీళ్ళందరూ కూడా వచ్చారు అక్కడ వంశీ గారు నన్ను పిలిస్తే అక్కడికి వెళ్ళి ఆయనతో సంభాషించే అవకాశం కలగడం ఇంట్రాక్ట్ అయ్యే అవకాశం కలగడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే మోహన్ బాబు గారి సినిమా కూడా గుండెల్లో గోదారి అనుకుంటా అక్కడ కూడా ఆయన కలవడం ఇలా కలుస్తూ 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 ఉన్న తరుణంలో ఆయనకి నేను పాడదామనుకున్నాను ఒక్కపాటి కూడా నేను పాడలి పాడే అదృష్టం రాలేదు కానీ ఇప్పుడు చెప్పిన అవకాశం ఆయనకు పాట రాసే అవకాశం వచ్చింది ఇళరాజగ గారి సంగీతంలో నేను పాట రాస్తానని కళలు కూడా ఊహించలేదు అట్లా రాసిన తర్వాత ఇదిగో ఈ పక్కన ఆయన ఆయన పక్క కుర్చీలో కూర్చోవడం అనేది ఇది ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టు అనమాట ఇప్పుడు చూడండి నేను చెప్పిన కథ అంతా కూడా ఇది నా కథే ఇందులో నేను రాసాను తప్ప నేను ఈ సినిమాకి పాట రాసాన ఈ సినిమా సన్నివేశాన్ని రాసిన అనుకోవట్లేదు ఏదో మళ్ళీ పాడుతున్నా చూడండి ఏదో ఏ జన్మలోదో ఈ పరిచయం నీదో నీ వల్ల నాదో ఈ పరవశం రాగం నీదై పాడమన్నారు అదేనండి ఆ పాటలో ఈ భావాన్ని సినిమా కోసం కాకుండా ఇప్పుడు దాకా నేను చెప్పిన రాజాగారి పట్ల ఉన్న నాకున్న అభిమాన భావానికి సంబంధించిన పాటగా మీరు అర్థం చేసుకోండి येदो ये जन्मलोदो परिचयम् नीद मीदो मी वल्लनादो परवशम् रागं मीदै पल्लविनादै चरणं चरणं कलसिनवेला పయనాలు ఏ హిమాలయాలకో ధన్యవాదాలు సార్ ఈ అవకాశం నాకు ఇప్పించిన రూపేష్ పవన్ వారికి నాకు పరిచయం పరిచయ వారదగా నిలిచిన మా మిత్రుడు చైతన్య ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలతో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు రాజా గారు నా గాడ్ ఫాదర్ లాంటి ఆయన నా మొదటి నా కెరీర్లో మొదటి రెండు సంవత్సరాలు ఆయన మ్యూజిక్ నేను కాపీ కొడుతూ కాపీ అంటే కాపీ కాదు ఇన్స్పిరేషన్ తీసుకుంటూ మీరు వినండి ఫస్ట్ టూ ఇయర్స్లో నేను చేసిన పాఠాన్ని కూడా గారిని ఇన్స్పైర్ అయ్యి ఆ స్టైల్లో ఉంటుంటాయి తర్వాత ఎవరి స్టైల్ వాళ్ళకి వస్తూ ఉంటుంది సో నన్నే కాదు చాలామంది ఈ తరం వాళ్ళందరినీ కూడా ఇన్స్పైర్ చేసి ఆదర్శప్రాయంగా నిలిచిన రాజాగారికి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలని చిరకాలను ప్రసాదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు